So welcome back to Karthik Bio Academy YouTube channel. So ఈరోజు నుంచి మనం ఏం చేద్దామంటే రెండు వేల పద్దెనిమిది ఆ రేంజ్లో ఏపీడిఎస్సిలో అడిగిన క్వశ్చన్ ఏంటి, కంటెంటు, మరి ఆ కంటెంట్ ఎక్కడుంది, మరి భవిష్యత్తులో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయని చెప్పేసి రోజు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో అయితే చేయటానికైతే నేను మీ ముందుకు వచ్చాను. సో దీనివల్ల ఏంటంటే మనకి ఎగ్జామినరు ఏ ఏరియా కవర్ చేస్తున్నాడు ఇంటర్మీడియట్ స్థాయిలో, మరి ఎక్కడ చదవాలి, ఎలా చదవాలి అనే అంశాన్ని. సో ఈ వీడియో లాస్ట్లో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను, వీడియో ఎక్కడెక్కడ స్కిప్ చేయవద్దు. సో ఇక్కడ ఏమంటున్నారంటే సాధారణంగా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి బిట్ ఏంటంటే ఇది జీన్ బ్యాంక్స్ అనేవి ఏ రకమైన జీవ వైవిధ్య సంరక్షణ విధానం అంటున్నాడు జీన్ బ్యాంకులు. అయితే మనకి సాధారణంగా జన్యు బ్యాంకులు ఈ రకమైనటువంటి జీవ వైవిధ్యం సంరక్షణ విధానం అంటే ప్రస్తుతానికి ఆన్సర్ వచ్చేసి మనకి ఎక్సిటు కన్జర్వేషన్ అవుతుంది, స్థల భావ్య సంరక్షణ అవుతుంది. ఇన్సిటు కన్జర్వేషన్ కాదు, క్రయో ప్రిజర్వేషన్ కాదు, ఇన్విట్రో కల్చర్ అయితే కాదు. మరి ఈ బిట్ ఎక్కడ ఇచ్చాడు, ఎక్కడుంది? అయితే ప్రస్తుతం నా దగ్గర తెలంగాణ బుక్స్ ఉన్నాయి, ఏపీ బుక్స్ ఉన్నాయి, రెండు ఒకటే. తెలంగాణ కానీ ఏపీ ఇంటర్మీడియట్ బుక్స్ సిలబస్ రెండు ఒకటే, మీరు ఏ బుక్ చదివినా సరిపోతుంది. అయితే పేజ్ నెంబర్ తెలంగాణ బుక్స్ ఉన్నాయి కదా నా దగ్గర, page number twenty two page number open చేస్తే ఫస్ట్ ఇయర్ జువాలజీలో first year zoology twenty two page open చేయగలిగితే ఆ బిట్ అయితే అక్కడ ఉంది. అక్కడ మనకి బయోడైవర్సిటీ అనేటువంటి ఒక టాపిక్లో ఈ బిట్ అయితే ఇవ్వటం జరిగింది. ఎందుకు ఇచ్చాడు ఈ బిట్ అంటే సాధారణంగా మనం బయోడైవర్సిటీ అంటే ప్రస్తుతానికి అంతా కూడా ఆ పొల్యూషన్ ఎక్కువైపోయి అదేవిధంగా డీఫారెస్టేషన్ చేయటం వల్ల ఆ జంతువులు అయితే అంతరించిపోతున్నాయి. మరి వాటిని కాపాడాలి మనం, మెయిన్ అదే కదా. ఇప్పుడు జంతువులను కాపాడటము ఎన్వైర్న్మెంట్ బేస్లో ఎక్కువ క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంటుంది. ఎన్వైర్న్మెంట్ ఎన్వైర్న్మెంట్ బేస్లో పర్యావరణం గురించి అడగడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఎగ్జామినరు మరి జీవ వైవిధ్యం అనేటువంటి టాపిక్ని ఇక్కడ టచ్ చేసి ఉంటారు అనేది నా అభిప్రాయము. సో ఒకసారి చూద్దాము ఈ పేజీ ఎక్కడ ఉంది ఏంటో ఒకసారి మీకు క్లారిటీగా చెప్తాను. అసలు జీవ వైవిధ్య సంరక్షణ అంటే ఏంటి ఏంటో క్లియర్గా ఇప్పుడు మాట్లాడదాం. ఓకే, అయితే ఈ బిట్టుకు సంబంధించి జువాలజీ ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ చూడటానికి ప్రయత్నం చేద్దాము. అయితే జీవ వైవిధ్యాన్ని ఎలా సంరక్షించాలి అనేటువంటి టాపిక్లో ఈ బిట్ ఇచ్చారు. కాబట్టి మనం ఇంటర్మీడియట్ చదివేటప్పుడు ఇలాంటి లైక్ బాక్సెస్ కానీ టేబుల్స్ కానీ ఉంటే అక్కడ నుంచి మనకి బిట్ ఫ్రేమ్ చేయడానికి నైంటీ పర్సెంట్ అయితే అవకాశం అయితే ఉంది. కాబట్టి రేపొద్దున మనకి ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఎవరైనా ఇంటర్ స్థాయిలో మీరు బిట్లు చదువుతున్నట్లయితే ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఇటువంటి బాక్స్ని ఖచ్చితంగా మీరు చదవాలి. ఇది ఒక కీ పాయింట్ అనమాట. ఓకే, అయితే మనకి ఇక్కడ జీవ వైవిధ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, అయితే జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవటం అనేది మనకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కన్సర్న్ ఉంది, అంటే బాధ్యత ఉంది. కాబట్టి ఈ జీవ వైవిధ్యాన్ని సంరక్షించేటప్పుడు ముఖ్యంగా రెండు విధానాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే సహజ స్థాన సంరక్షణ, అంటే జీవుల్ని అవి ఉన్న చోటే ఎక్కడైతే ఉంటాయో అక్కడే సంరక్షించడము, దాన్ని మనం సహజ స్థాన సంరక్షణ అని, ఆన్ సైట్ కన్జర్వేషన్ అని లేదా ఇన్ సీటు కన్జర్వేషన్ అంటాము. రెండవది మనకి స్థలభావ్య సంరక్షణ, అంటే ఆఫ్ సైట్ అని ఎగ్జిటివ్ కన్జర్వేషన్ అంటాము. ఓకే, దీంట్లో బెస్ట్ ఏంటంటే సహజ స్థాన సంరక్షణ. ఎందుకంటే జంతువులు ఎక్కడైతే ఉంటాయో వాటి యొక్క సహజ స్థానాల్లో మనం కాపాడగలిగితేనే అవి ఫ్రీగా ఉంటాయి. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మరి సహజ స్థాన సంరక్షణకి సంబంధించి ఏది వస్తుందని అడుగుతాడు. కాబట్టి నేషనల్ పార్క్ వస్తుంది, జాతీయ పార్కులు, అభయ అరణ్యాలు అంటే మనకి వైల్డ్ లైఫ్ అభయారణ్యాలు అంటే మనకి వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ వస్తాయి. ఓకే, వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అభయారణ్యాలు వస్తాయి, అభయ అరణ్యాలు వస్తాయి. తర్వాత మనకి జీవగోళ సురక్షిత కేంద్రాలు, బయోస్పియర్ రిజర్వ్స్ వస్తాయి. తర్వాత పావన వనాలు అంటే స్కార్డ్ గ్రోవ్స్ అంటాము, అంటే మత ప్రాముఖ్యత ఉన్నటువంటి చెట్లని కలిగి ఉన్నటువంటి చిన్న చిన్న అడవుల్ని మనం పావన వనాలు అంటాము. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సహజ స్థాన సంరక్షణలో లేనిదేంటి, అయినదేంటి అటువంటి కోణాలు బిట్లు అడగవచ్చు. తర్వాత స్థలభావ్య సంరక్షణ అంటే, స్థలభావ్య సంరక్షణ అంటే మనం ఏం చేయాలంటే దీన్ని మనం ఏదైతే జంతువులు ఉంటాయో వాటిని ఏం చేయాలంటే ఎక్కడైతే జంతువుల్ని మనం అవి సహజావాసాలు జీవిస్తుంటాయో వాటికి ఏమైనా ముప్పు వాటిల్లుతుంది అనిపించినప్పుడు మనం ఏం చేస్తామంటే సహజ ఆవాసాల్లో జీవించేటువంటి సహజ ఆవాసాల్లో జీవించి ముప్పు వాటిల్లేటువంటి జంతువుల్ని ఒక ప్రత్యేక వాతావరణ పరిస్థితుల ప్రదేశంలో తరలించి అక్కడ మనం సంరక్షణ చేస్తాము. దాన్ని మనం ఎగ్జిటివ్ కన్జర్వేషన్ లేదా ఆఫ్ సైట్ కన్జర్వేషన్ అంటాము. దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసి అతి శీతలీకరణ. అంటే అతి శీతలీకరణ అంటే ఏంటి? శుక్రకణాలను కానీ లేకపోతే మనకి అండాలను కానీ అతి తక్కువ టెంపరేచర్లో స్టోర్ చేయటము. అంటే ద్రవ నత్రజని ద్రావణంలో minus one ninety degree degree Celsius వద్ద ఈ అండాలను కానీ లేదా సం శుక్రకణాలని కానీ పిండాలని కానీ స్టోర్ చేస్తారు. దీన్ని మనం ఏమంటామంటే క్రయో ప్రిజర్వేషన్ అనేటువంటి ఒక పద్ధతి అంటాము. తర్వాత మనకి ఇన్వేట్రో సంవర్ధన అంటే ఇన్వేట్రో ఫెర్టిలైజేషన్ అంటే మనకి టెస్ట్ ట్యూబ్లో కొన్ని మొక్కల్ని పెంచి అవి కొంచెం పెరిగిన తర్వాత మనం సాయిల్లో నాటడము, అది తక్కువ అంటే టిష్యూ కల్చర్ లాంటివి. తర్వాత జీన్ బ్యాంక్, జన్యు బ్యాంకులు, ఓకే, జీన్ బ్యాంకు, ఇది జీన్ స్టోర్ చేస్తాం అవుతుంది. ఇక్కడ జీన్ని స్టోర్ చేయడం జరుగుతుంది, కావాల్సినటువంటి మొక్కల్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగాడు, ఈ జీన్ బ్యాంక్ అనేది దేనికి సంబంధించిందంటే స్థలభావ్య సంరక్షణకి సంబంధించింది ఎగ్జామ్లు అడిగాడు అనమాట. ఈ విధంగా ఒక క్వశ్చన్ చెప్తాను, అది ఎక్కడి నుంచి వచ్చింది, భవిష్యత్తులో ఏ విధంగా అడుగుతాడో చెప్పాను. కాబట్టి ఇక్కడ జీవ వైవిధ్యాన్ని ఎందుకు బిట్ అడిగాడంటే సాధారణంగా మనకి ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో ఏదైతే మనకి ఎన్వైర్న్మెంట్కి సంబంధించిన లెసన్స్ ఉన్నాయో, జువాలజీ ఫస్ట్ ఇయర్లో ఎయిత్ చాప్టర్ ఉంది, దాని పేరు వచ్చేసి జీవావరణ పర్యావరణము. అదేవిధంగా మనకి బాటనీ ఫస్ట్ ఇయర్లో ఎకాలజీ ఉంది. వాటి మీద బిట్లు అయితే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. కాబట్టి ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మీకు ఏదైతే ఇంపార్టెంట్ పాయింట్స్, హైలైట్ పాయింట్స్ ఉంటాయో ఆ హైలైట్ పాయింట్స్ మీరు చదువుకోండి. దీనికి కావాల్సినటువంటి యాప్లో కోర్స్ అయితే అందుబాటులో ఉంది. అది ఎక్కడుందో ఒకసారి చెప్తాను చూడండి. So welcome back to Karthika Bio Academy YouTube channel. అయితే మనకి నోటిఫికేషన్ అనేది ప్రస్తుతానికి ఎస్సీ వర్గీకరణ తర్వాత అంటున్నారు. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఆ ఫిబ్రవరి మార్చి మధ్యలో నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది. ఎగ్జామ్స్ అనేవి మే నెలలో జరుగుతాయి. కాబట్టి ఇంకా మనకి టైము వచ్చింది అనుకోండి. ఒక రకంగా ఈ వీడియో చూస్తున్నటువంటి అభ్యర్థులు నన్ను పాజిటివ్గా నెగిటివ్గా చెప్పొచ్చు కాక ప్రాబ్లం లేదు. నేనేం చెప్తున్నానంటే యాక్చువల్గా జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మీకు నోటిఫికేషన్ లేనప్పుడు మనం ఫ్రెష్గా ఉంటాము, మన మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, టెన్షన్ ఏమీ పడకుండా చదవాలని చెప్పాను. అదేవిధంగా ఎప్పుడైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు సీరియస్గా ఎవరైతే చదువుతున్నారో డిఎస్సి మీరు మీ టార్గెట్ డిఎస్సి అన్న వాళ్ళ అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పీజీటీలు, టీజీటీలు, స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే నోటిఫికేషన్ వచ్చే టైంకి కనీసం ఒకసారైనా మీరు రివిజన్లో ఉండాలి. కాబట్టి ఇప్పుడు నవంబర్ ఎండింగ్కి వచ్చాము, ఇరవై మూడో తారీఖు ఈరోజు, ఇంకా ఏడు రోజులు అయితే నవంబర్ అయిపోతుంది. డిసెంబర్ మన చేతిలో ఉన్నటువంటి డిసెంబర్, జనవరి ఈ రెండు నెలలు మీరు ఏ ఉద్యోగం చేస్తూ ఉన్నా కూడా దయచేసి మీరు చదవగలిగితే ఈజీగా వస్తుంది. రేపు నుంచి మనకి ప్రిపరే ప్రిపరేషన్ స్ట్రాటజీ చెప్తాను యూట్యూబ్ ఛానల్లో. ప్రీవియస్ పేపర్స్కి వచ్చిన ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక ట్వంటీ క్వశ్చన్స్ రేపటి నుంచి మనకి అందుబాటులో రాబోతున్నాయి. ప్రతిరోజు ఒక టెన్ క్వశ్చన్ మనం డిస్కస్ చేద్దాము. ఓకే, వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అయితే మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఇక్కడ నేను నా యాప్లో కార్తిక్ బయో అకాడమీ యాప్లో ఏం చేశానంటే, సో మీరు కోర్స్ తీసుకుంటే మంచిది, తీసుకోకపోతే మరీ మంచిది, నేను కాదంటలేదు. అయితే ఈ కార్తిక్ బయో అకాడమీ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది. ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది. దీనిలో కోర్సెస్కి వెళ్తే మనకి రీసెంట్గా నేను కోర్స్ స్టార్ట్ చేశాను, ఏపీ Dsc twenty twenty five అని చెప్పేసి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి, పీజీటీ, టీజీటీ అందరికీ ఉపయోగపడే విధంగా ఇంటర్మీడియట్ క్లాసెస్. నేను ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ని ఒకటికి రెండు సార్లు చదివి రాసుకొని ఆ రాసుకున్నది దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అదే రాసుకుందే మీకు నేను లైక్ మెటీరియల్ కూడా ఇస్తున్నాను. సెకండ్ ఇయర్ జువాలజీ మనం కంప్లీట్ చేసాము. వీడియోస్ సుమారు సెవెంటీ వన్ వీడియోస్ ఉన్నాయి, ఇక్కడ చూస్తున్నారు మీరు. తర్వాత మనకి సంబంధించింది సెకండ్ ఇయర్ పీడిఎఫ్ ఫైల్స్ పద్దెనిమిది ఫైల్స్ మొత్తం అందించాను. తర్వాత మనకి ఫస్ట్ ఇయర్ బాటనీ కూడా కంప్లీట్ చేసాము. ఓకే, ఫస్ట్ ఇయర్ బాటనీ కూడా కంప్లీట్ చేసాము. ఫస్ట్ ఇయర్ బాటనీ కూడా పీడిఎఫ్ ఫైల్ ఇచ్చాము. తర్వాత మనకి ఆ ఫస్ట్ ఇయర్ జువాలజీ స్టార్ట్ చేసాము. ఒకటో రెండో యూనిట్లో ప్రస్తుతానికి అయితే మనం ఉన్నాము. ఈ విధంగా ఈ కోర్స్ కోసమే నేను ఎక్కువ టైం కేటాయించడం వల్ల యూట్యూబ్లో వీడియో చేయలేకపోతున్నాను. అవి తొందరగా అయిపోతే యూట్యూబ్లో మిమ్మల్ని గైడ్ చేయడానికి నేను ఎప్పుడు కూడా ముందే ఉంటాను. ఎంత ఇబ్బంది అయినప్పటికీ కూడా ప్రాబ్లం లేదు, మిమ్మల్ని గైడ్ చేస్తాను, ఎగ్జామ్ వరకు మిమ్మల్ని తీసుకెళ్తాను. సో ఈ కోర్స్ కావాలంటే మీరు ఇప్పుడే తీసుకొని ఒక్క రెండు నెలలు మీరు ప్రాక్టీస్ అవ్వగలిగితే, చదవగలిగితే మీ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి నా యొక్క అభిప్రాయము. సో తీసుకుంటే తీసుకోండి, యాజ్ you like, నేను కాదంటలేదు. ఇలాగా ఈ Karthik Bio Academy యాప్లో మనకి కోర్స్ అయితే అందుబాటులో ఉంది. మీరు ఒకసారి కావాలంటే మీరు చూసుకోండి. దీంట్లో కోర్సెస్ అన్నీ ఉన్నాయి. మీరు ఒకసారి యాప్ ఓపెన్ చేయగలిగితే కోర్సెస్ ఉన్నాయి, మీకు కావాల్సిన కోర్సెస్ అయితే ఉన్నాయి. బయాలజీ మెథడ్, ఓకే, అతి త్వరలోనే మనకి బయాలజీ మెథడ్ క్లాసెస్ కూడా లైన్ టు లైన్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Okay, thank you.